లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా యోహాను సువార్త మొదటి అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తులో జీవముంది, ఆ జీవము మనకు వెలుగుగా ఉంది. మనిషి బ్రతకడానికి నీరు, ఆహారము, గాలి, సూర్యరశ్మి ఇవి మాత్రమే కాదు, యేసు కావాలి. యేసుక్రీస్తులో జీవముంది, ఆయన మనల్ని జీవింపజేస్తాడు. ఈ ఆత్మ అయిన దేవుడు మనలో ఉండి మనల్ని నడిపిస్తాడు, నిత్య జీవం వైపు మనల్ని నడిపిస్తాడు. ఆయన మన త్రోవకు వెలుగుగా ఉన్నాడు. హల్లెలూయా. చాలా మంది జీవితాల్లో ఒక జీవము లేని జీవితం, అంటే ఒక సమృద్ధి జీవం లేదు, ఒక సంతోషం లేదు, ఒక నిజమైన వెలుగు లేదు, భవిష్యత్తును గురించిన నిరీక్షణ లేదు, మేము చనిపోయిన తర్వాత ఎక్కడ వెళ్తాము అన్న ఆ యొక్క నిరీక్షణ వారిలో లేదు. వారికి ఒక గ్రహింపు లేదు, ఒక వెలుగు లేదు. చీకటిలో బ్రతుకుతున్నట్లు పాపంలో బ్రతుకుతా ఉన్నారు. ఈ లోకపు యొక్క నటనలో వాళ్ళు కూడా పాలిభాగస్తులుగా ఉంటూ పాపంలో జీవిస్తూ నిరాశ నిస్పృహలో ఉంటా ఉన్నారు. అలాంటి వారు జీవమిచ్చు యేసుక్రీస్తు దగ్గరికి రావడం ద్వారా జీవాన్ని పొందుకుంటారు. ఆయనలోనే జీవముంది. హల్లెలూయా. మనం యేసుక్రీస్తును ప్రభువుగాను, రక్షకునిగాను, దేవునిగాను అంగీకరించినప్పుడు ఆ దేవుడు మన హృదయంలో ఉంటాడు. ఆ జీవం మనలో ఉంటుంది. ఆ జీవం మనల్ని నడిపిస్తుంది. ఆ జీవము మనుషులకు వెలుగుగా ఉంది. హల్లెలూయా. చీకటి గల ప్రాంతాల్లో మరి వెలుగు వచ్చినప్పుడు అదంతా వెలుగుమయంగా మారుతుంది. అదేవిధంగా యేసుక్రీస్తు అనే ఈ యొక్క అద్భుతమైన దేవుడు మన హృదయంలో రావడం ద్వారా మన జీవితం వెలిగింపబడుతుంది. అరే, ఇతనేంది ఇంతకు ముందు త్రాగేవాడు, తిరిగేవాడు, బూతు మాటలు మాట్లాడేవాడు, లోక సంబంధిగా జీవించేవాడు, ఎంతో చెడ్డ జీవితం జీవించేవాడు, అసలు ఇతన్ని చూసి ఎంతో అసహ్యంగా ఉండేది, ఇప్పుడు ఏంది సడన్ గా మారిపోయినాడు అన్న సాక్ష్యాలు నేను చాలా విన్నానండి. సడన్ గా అతను మారిపోయినాడు, అతనిలో జీవం వచ్చింది, అతను ఒక మంచి వ్యక్తి అయినాడు, చక్కగా జీవిస్తా ఉన్నాడు. మరి లోకంలో ఒక వెలుగు సంబంధి వలె ఒక మంచి వ్యక్తిగా జీవిస్తూ ఇతరులకు ఉపయోగకరంగా అతను ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా చీకటిలో ఉన్నావేమో, పాపంలో ఉన్నావేమో, శాపంలో ఉన్నావేమో, యేసుక్రీస్తు అనే నిజమైన దేవుణ్ణి నువ్వు కలుసుకుంటే నీ జీవితం వెలుగుమయం అవుతుంది. నీలో ఒక జీవం ఉంటుంది. ఆ యేసు నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి, వారిలో మీరుండండి, నీ వెలుగు వారి జీవితాల్లో ప్రకాశింపజేయండి, నీ వెలుగుతో వారిని నింపండి, వారిని నడిపించండి, దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యము, దీవెన, బ్లెస్సింగ్స్ వారికి అనుగ్రహించమని, నీవే వారికి తోడుగా ఉండి ముందుకు నడిపించమని, భవిష్యత్తుని గురించి నా మంచి నిరీక్షణ వారికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు, మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801822777. God bless you.